ఈ లో ఉన్న వాటర్ ప్లాంట్ కొద్దిగా మిషనరీ భగీరథ నీళ్ళును బావి నీళ్ళు రావడం వల్ల ఈ ప్లాంట్ మొత్తం దెబ్బతిన్నది. మెంబ్రెన్స్ కానీ మిషన్లు కానీ మొత్తం అన్నీ దెబ్బతిని ఖరాబ్ అయిపోయినాయి. ఇక కొద్దిగా ఈ మూడు రూపాయలకు క్యాను అవ్వడం వల్ల ఈ ఇన్కమ్ కూడా లేక మెయింటైన్ చేసుడు చాలా ఇబ్బంది అయింది. దానికి గాను గడ్డి రవి అనే దాత ముప్పై నాలుగు వేల రూపాయలు దీనికి స్పాన్సర్ చేయడం వల్ల ఈ మెంబ్రెన్స్ కానీ మిషన్లు కానీ అన్నీ తెచ్చి కొత్తగా ఫిట్ చేయడం జరిగింది. ఇప్పుడు మంచిగా వాటర్ వస్తున్నాయి. దీనికి సహరించి సహకరించిన గడ్డి రవి గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ గ్రామం తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ.
అందరికీ నమస్కారం. నా పేరు కోయడ శ్రీనివాసు. మా గ్రామం సోడిసిపల్లిలో ఎన్నో సంవత్సరాలుగా అనేక మౌలిక వసతులు కల్పించుకున్నప్పటికీ కూడా కొన్ని కొన్నిసార్లు అత్యవసరమైన వాటికి అనేక మంది దాతలు మా సోడిసిపల్లి గ్రామాభివృద్ధికి తోడ్పడుతున్నారు. అందులో భాగంగానే ప్రముఖులు పారిశ్రామికవేత్త గడ్డి రవి గారు పాఠశాల అభివృద్ధి కోసం పిల్లలకు పుస్తకాలు, అదేవిధంగా బెంచీలు ఇవ్వడం జరిగింది. గతంలో క్రాస్ రోడ్ దగ్గర మరి అక్కడ జరుగుతున్నటువంటి ప్రమాదాలను పసిగట్టడానికి కానీ, జరుగుతున్నటువంటి అనేక పరిగణనలు ప పసి పసిగట్టడానికి సీసీ కెమెరాలు వారు పెట్టించడం జరిగింది. అది గ్రామ భద్రతకు బద ఎంతో దోహదపడుతుందని చెప్పి మేము నమ్ముచున్నాం. దాంతోపాటుగా ఇటీవల కాలంలో ఒక ఆరు నెలలుగా గత ఆరు నెలలుగా మాకు బాల వికాస డీఫ్లోరైడ్ ఈ వాటర్ ప్లాంట్ మాకు రెండు వేల ఎనిమిదిలో మేము స్థాపించుకున్నాం.
ఎనిమిది ఎనిమిది.
అప్పటి నుండి సవ్యంగానే జరుగుతున్నప్పటికీ సేవా దృక్పథంతో మేము మూడు రూపాయలకే ఒక క్యాన్ నీళ్ళు అందించడం వల్ల దాన్ని కేవలం మెయింటెనెన్స్ మట్టుకే మేము లాభాలని పెద్ద మొత్తంలో ఆర్జించలేకపోయినాం. అయినప్పటికీ అనేక అనేక సార్లు మిషన్లు మరమ్మతులకు గురి కావడం వల్ల నిల్వకున్నటువంటి డబ్బులు అయిపోయినాయి. దాంతో విషయం తెలుసుకున్నటువంటి గడ్డిదేవి గారు ముందుకు వచ్చి ప్లాంట్ వాళ్ళు సొంత ఖర్చుతోని బాగు చేయించి ఈరోజు గ్రామానికి మంచి శుద్ధీకరణ శుద్ధీకరించినటువంటి మంచినీటిని అందించడం జరుగుతుంది. వారికి మా గ్రామం తరఫున మరి మా గ్రామస్తులందరి తరఫున కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇంకా వారు ఇలాంటి మంచి పనులు ఇంకా ఎన్నో చేసి గ్రామాభివృద్ధికి తోడ్పడాలని, వారిలాగే అనేక మంది కూడా వారు సహాయం ఇంకా సహాయదాతలు మాకు గ్రామాభివృద్ధికి తోడ్పడుతున్నారు. వారందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.